దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
బావ దగ్గర సౌండ్ వాయిస్ రాదు,
దగ్గరికి పెడితే ఇల్లు రాదు.
హల్లెలూయా, హల్లెలూయా
వాయిస్ రాదురా.
వస్తుంది.
అంటే
హల్లెలూయా ବୋଲି କହିଲେ
దేవుడికి మహిమపరచడం.
ମହାପ୍ରଭୁଙ୍କ ମହିମା ଏବାଟା କାଟା ହାଲେଲୁୟା ବୋଲେ ମହାପ୍ରଭୁଙ୍କ ମହିମା।
ఏంటి?
ହଁ, ଆମକୁ
మనము చక్కగా ఉండాలి,
ବୋଲ ରବାର ବୋଲି କହିଲେ, ସନ୍ତୋଷ ରବାର ବୋଲେ,
ఆనందంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలంటే
ଆମେ ଶୁଭ୍ର ରବାର ବୋଲେ
ఆ దేవునికి మన హృదయంలో చేర్చుకోవాలి.
ସେ ମହାପ୍ରଭୁକେ ଆମ ହୃଦୟ ଡାକବାର ଅଛି।
ఆ దేవుడికి మన హృదయంలో ఎందుకు చేర్చుకోవాలంటే
ସେ ମହାପ୍ରଭୁକେ ଆମ ହୃଦୟ ତେ କାହିଁକି ଆଣବାର ବୋଲି କହିଲେ,
ఆ దేవుడు
ସେ దేవుడు ଭୂଇକେ, ଆକାଶକେ, ଏ ଜୋନ ତାରା ବେଡ଼କେ,
భూమిని, ఆకాశంను, సూర్య చంద్ర నక్షత్రములను, సర్వ సృష్టిని సృష్టించి సర్వోన్నతుడు తండ్రి.
ଏ ଜଗତ ସର୍ତ୍ତକେ ତିଆର କଲା ଜଗତ କର୍ତ୍ତା ଯୀଶୁ ମହାପ୍ରଭୁ।
ఆ దేవుడికి మన హృదయంలో పెట్టుకోవాలి.
ସେ ମହାପ୍ରଭୁକେ ଆମ ହୃଦୟ ବତି ଗାଟ ସହିବାର,
ఆ దేవుడికి మన మనసులో పెట్టుకోవాలి,
ସେ ମହାପ୍ରଭୁକେ ଆମର ମନେ ରଖବାର ଅଛି,
మన ఆత్మలో పెట్టుకోవాలి.
ଆମର ଆତ୍ମା ତେ ଦରିବାର।
కష్టం వచ్చినా, బాధ వచ్చినా,
କଷ୍ଟ ହେଲେ କି, ବାଧା ହେଲେ କି,
ఏమొచ్చినా ఆ దేవునికే,
କାଟ ହେଲେ ମିଶା ସେ ମହାପ୍ରଭୁକେ ଆମେ ଜଣାଇବାର,
యేసు క్రీస్తు ప్రభుకే మనం చెప్పుకోవాలి.
ସେ ଯୀଶୁ ମହାପ୍ରଭୁକେ ଆମେ କହିବାର।
ఎందుకంటే
କାଟ ବୋଲି କହିଲେ,
నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో
ଏ ସାରୁ ଫରେଷ୍ଟ ଡିପାର୍ଟମେଣ୍ଟ
ఫారెస్టర్గా ఉద్యోగం చేసి
ଫରେଷ୍ଟକା ଉଦ୍ୟୋଗମ କରି
ఇప్పుడు దేవుడి పని చేస్తున్నా.
ଏବେ ମହାପ୍ରଭୁ ସେବା କରତେ ଅଛି।
మనకు యేసు క్రీస్తు ప్రభు ఎందుకు?
ଆମକୁ యేసు ପ୍ରଭୁକୁ କାଟା ଲଡ଼ା ବୋଲି କହିଲେ ଗୋଟେ ଅର୍ଧମ କରିବା।
ఎంతో మంది దేవుళ్ళు ఉన్నారు,
କେତେକି ଯେତେକି ଦେଉଳ ବଦଲ ଲୋକ ଅଛନ୍ତି, କେତେକି ଦେବତାମାନେ ଅଛନ୍ତି,
ఎంతో మంది దేవతలు ఉన్నారు. ఈ భూమి పంట ఇస్తుంది,
ଏ ପାଟା ପକାଇ କରି
ఏమైనా మనం చేయగలం.
କାଟ ମିଶା ଆମେ କରି ଖାଇପାରୁ।
తాగవచ్చు, తిరగవచ్చు, ఇష్టానుసారం బ్రతకవచ్చు.
ହଁ, ଚୁର ଖାଇବାର ରହିଛି, ବୁଲବାର ରହିଛି, ଇଷ୍ଟାନୁସାରଙ୍ଗା ତୁମ ଯିବାର ରହିଛି।
అలా అనుకుంటూ
కానీ ସେ ବୋଲି ଆମେ ବୋଲି ହେଲେ
నేను తాగుతూ తిరుగుతూ
ଆମେ ଚୁର ଖାଇକରି ବୁଲି କରି
ఇష్టానుసారం జీవించేవాడిని.
ఇష్టానుసారంగా మాకు ఉద్యోగం వచ్చి ମୋର ఇష్టం ବୋଲି ମୁଁ ఇష్టానుసారంగా జీవి ବୋଲି କହୁଥିଲା।
అప్పుడు బొల్లి ఘాటు గారు ఉండేవాళ్ళ?
తర్వాత బొల్లి గాడు గాడుర్లా, కొలడ గాడుర్లా రొల్లైకి నాయి
కొండటం ఘాటు గారు ఉండేవాళ్ళ? ఉండేవాళ్ళేరా? వాళ్ళు ఉన్నప్పుడు మేమంతా కలిసి తాగుతూ తిరుగుతూ ఉండేవాళ్ళం.
సెల కుర్రలా బడి కోతలు గొచ్చు కోలి వదిలి లేతే కుకడ మంగబార్ కసలో పని కాయ పైతర ବର୍ଷ।
అటువంటి పరిస్థితుల్లో
ఎంత పరిస్థితి ఆరు జీవితము జీవితరులు ଗୋଟେ ଦିନେ
ఒక రోజున వెళ్ళి
କେଟି ପଡ଼ି ଯାଇ କରି
చీరుకళ్ళు మట్టికళ్ళు తార బ్రాంది తాగి
ସେ ସୁଲୋପ ପେଣ୍ଡମ ଖାଇ କରି
ఎస్కోట బైక్ మీద వెళ్తున్నాం.
ଏସ୍କୋଟ I bike ସଙ୍ଗେ ସନ୍ଦର୍ଭ ଏଲାଗ ବାରଲା ଯିବାକେ
ఎస్కోట వెళ్తుంటే బొడ్డవర సిల్కల్ గేటు సిల్కల్గడ్డ గేటు దగ్గర
ଏସ୍କୋଟ ଯାଇତେ ରଲେ ବଡବାରା ସେ ଚିଲକରକାଟା ଗେଟ୍ ଲଗେ
నా బైక్ యాక్సిడెంట్ చేస్తున్నాను.
ଗୋଟେ ପିଲାକେ ମୁଇଁ ଅତଳାଇ ଦେଲି।
ఆ పిల్లోడు చనిపోయాడు.
ସେ ପିଲା ମରିଗଲା।
వాళ్ళ హాస్పిటల్లో నన్ను పోలీసులు రిపోర్ట్ పెట్టారు.
ସେ ଲୋକ ହସ୍ପିଟାଲ ନେଲାଇ ମଡ଼ ମରକ ନେଇ ନେଲା ଜମକୁ ପୋଲିସ ରିପୋର୍ଟ ଦେଇ ପାଇଲା।
వాళ్ళు నన్ను చంపాలని చూశారు.
ସେ ଲୋକ ତାଙ୍କର ପିଲାକେ କୋଡ଼ିଲା ତାହେଲେ ତାকে ମରାଇ ପକାମ ବୋଲି କଥା ହେଲା।
పోలీసులు వచ్చి అరెస్ట్ చేయాలి,
ପୋଲିସ ମଣ ବନ୍ଦର ବେଳି ପକାଇ ଦେବାର ଡବୁ ନାହିଁ।
డబ్బులు లేదు, ఏ రాజకీయ నాయకులు తెలియదు,
ଗୋଟେ ରାଜକୀୟ ନାୟକ ଆମକେ ଜଣା ନାହିଁ।
మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం సాయం చేస్తారో వాళ్ళు కూడా చేయలేని పరిస్థితి.
ଏ ପାରିସି ମୋର ଗାର୍ଡ ପାରିସି ମୋର କୋର୍ଟ ସାଇନ କଲାଇ ନାହିଁ, ତାଙ୍କୁ କାଟ ଜଣ ଜଣ ନାହିଁ।
పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి నేను జైల్లో పోవాలి,
ପୋଲିସ ମଣ ହେଲେ ଆରେଷ୍ଟ କରି ଜେଲ ଯିବାରୁ, ଉଦ୍ୟୋଗ ଯିବାରୁ।
ఉద్యోగం పోవాలి, నా జీవితం ఇంకా నా పిల్లలు చిన్న పిల్లలు అనాథలైపోవాలి.
ତେବେ ମୋର ଜୀବିତ ମୋର ପିଲା ମୋର ସଂସାର ଲୋକ ପୁରା ଟେଣ୍ଡ କର କି ମୁଁ ଜେଲ ରବା ମୋର ମାଇଜି ବାଦ ରବା ପରିସ୍ଥିତି।
అప్పుడు ఎస్కోట్లోని కొల్లి ఎస్తేరమ్మగారని
ସେଟା ଗୋଟେ ଏସ୍କୋଟ କଲ୍ଲୁରୁ ଏସ୍ତେରମା ବୋଲି ଗୋଟେ ନନିରୁଲା।
మంచి ప్రార్థన పర్రాలు,
ସେଠି ବେଶୀ ପ୍ରାର୍ଥନା କରୁଛି ମହାପ୍ରଭୁ ଲଗେ ବିଶ୍ୱାସ କରୁଛି।
వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళం మేము.
ତାଙ୍କର ଘରେ ଆମେ ଆଦେ କର ସେ ଆମା
ఆ అమ్మగారు నీకు దావీదని పేరు పెట్టారు, కానీ
ତୋ ଦାବିଦ ବୋଲି ନାଁ ଦେଲା ଗାନି
ఇప్పుడు తాగుతూ తిరుగుతూ ఉన్నావు.
ତୁଇ ସୁର କାଟଲୁସ୍, ମଦ କାଟଲୁସ୍, ସଂସାର ବଇଟଲୁସ୍।
ఈ రోజు యాక్సిడెంట్ చేస్తావు,
ଆଜି ଗୋଟେ ଲୋକ ಬಂಡಿ ସଙ୍ଗେ ଆକ୍ସିଡେଣ୍ଟ କରିଦେଲୁ, ସେ ପିଲା ମରିଗଲା।
ఆ కుర్రోడు చనిపోయాడు, నీ పోలీసులు రిపోర్ట్ పెట్టారు, నేను చంపాలని చూస్తున్నారు, నీకెవరు సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు.
ତୋକେ ପୋଲିସ ଷ୍ଟେସନ ରିପୋର୍ଟ କଲା, ତୋକେ ମରାଇବାକୁ ଦେଖିଥିଲା। ତ କୋଉଟା ସାଇନ୍ କରିବା କୋଉଟା
నిన్ను రక్షించేవాడు నీలాగ తప్పులు, దోషాలు, పాపాలు, మోసాలు చేసిన వారి కొరకే
ତୋକେ ରକ୍ଷା ଦେବାର। ତୋର ପାଇଁ ଦୋଷ, ପାପ, ମୌସମ, ଦଗା କରବା ଲୋକ ପାଇଁ ଗୋଟେ ଲୋକ ଅଛି।
ఈ సర్వ సృష్టించింది సర్వోన్నతుడు దేవుడే.
ଏ ସର୍ବ ଲୋନ ପାଣି ଚିହ୍ନ ଏ ଜଗତ ସ୍ୱର୍ଗକେ ତିଆରି କଲା ଗୋଟେ ସୃଷ୍ଟିକର୍ତ୍ତା ଜଗତ କର୍ତ୍ତା ସେଠି ଅଛି।
భూమిలో పుట్టి యేసుక్రీస్తు అని పేరు మీద భూమిలో పుట్టి
యేసు క్రీస్తు ବୋଲି ନାଁ ଧରି ବୈକୁଣ୍ଠ ଛାଡି ଭୁଏ ଏ ନରକୁ ଆସି ନରୂପ ଧରୁ କରି
ఆయన రక్తాన్ని కార్చి
ତାର ରକତ ଜରାଇ କରି
మరణించి మరణ మృత్యుం చేయించిన జీవాధిపతి అయినా
ସେଠି ମରି କରି ମରଣ ଜିଣି ଉଠି କରି ଜିଲ୍ଲା ଯୀଶୁ ମହାପ୍ରଭୁ।
ఆ యేసుక్రీస్తు ప్రభువే నిన్ను రక్షించాలి.
ସେ ଯୀଶୁ ମହାପ୍ରଭୁ ତ ରକ୍ଷା ଦେଉଛି, ତାକୁ ଆହୁରି ଗୋଟେ ଲୋକ ରହିଲା ତ ରକ୍ଷା ନାହିଁ।
ఆ యేసుక్రీస్తు ప్రభు నిన్ను కాపాడాలి.
ସେ ଯୀଶୁ ମହାପ୍ରଭୁ ତ ଜଗସି କାପାଡ଼ ପକଡ଼
నువ్వు యాక్సిడెంట్ చేసావు,
ତୁଇ ଗୋଟେ ଲୋକ ଆକ୍ସିଡେଣ୍ଟ କରି ମରାଇ ଦେଲୁ, ତ କୋଉଟା ସାଇନ୍ କରିବା ଲୋକ ନାହିଁ।
నీకు ఎవరు సహాయం చేసేవాడు ఎవరు లేడు, నువ్వు ఉరేసుకుని చావాలి,
ତୁ ଉରି ବେଟି କରି ମରିଯା,
నీకు ఎటువంటి పరిస్థితి లేదు.
ତୋକେ କାଇ ପରିସ୍ଥିତି ନାହିଁ, ତୋର ଜିଲ୍ଲା ଜୀବିକା ସତ୍ୟ ୱେଷ୍ଟ ବଲା।
ఆ యేసుక్రీస్తు ప్రభు తప్పించి
ସେ ଯୀଶୁ ଗୋଟେ ଲୋକ ତା ପଥର ବନ୍ଦରେ ନୁଚି ପିଟାଇ ବୋଲୁ।
ఇంకెవరు రక్షించలేడంటే
ଆର କଣ ତୋକେ ରକ୍ଷା କରବାଇ ନାଇଁ ବୋଲି କହିଲେ ସେ ଭାଇ କହିଲେ
అప్పుడు యేసుక్రీస్తు ప్రభుకు
ଏବେ ବଡ ଯୀଶୁ ମହାପ୍ରଭୁ କେ
నువ్వు నిజమైన దేవుడు అయితే
ମୁଁ ପ୍ରାର୍ଥନା କଲି, ବିଶ୍ୱାସ କଲି, ତାକୁ ପୂଜା କଲି, ତୁ నిజమైన ମହାପ୍ରଭୁ ବୋଲେ
నేను తప్పని చేశాను, నేను తాగేసి వచ్చి కుర్రోడు గుర్తించాను,
ମୁଁ పొరపాటు କଲି। ମୁଁ ସୁର ଖାଇକରି ମନ୍ଦ ଖାଇକରି ବିଶ୍ୱାସ ଯାଇକରି ଗୋଟେ ଲୋକ ମରାଇ ଦେଲି, ହତ୍ୟା କଲି ମୁଇଁ।
నా తప్పును క్షమించి
ମୋର ପାପ କେ ମୋର పొరపాటు କେ କ୍ଷମାପଣ ଦେ, କ୍ଷମା ଦେ ମୋକେ।
నా ఉద్యోగం ఇచ్చి నా జీవితం నిల్చోబెడితే
ଖାଇବ ଜଣ ବସା ହୁଆ ଦେ କାଇ ତୋର ବୁନ୍ଦା ସେଟା
ମୋକେ ମୋର ଗଲା ଉଦ୍ୟୋଗ ମୋକେ ଦେଇକରି ମୋର ବ୍ରତକୁ ଆର ଠିଆ କରେ ଅଦରଲା ଲୋକ ମୋକେ ଠିଆ କଲେ।
ఇక్కడ నుంచి చెడుతనం విడిచిపెడతాను,
ଓଇ ବୋଲେ ଖାଲି ଗୋଟେ କରା ଆଇବାର ନା ଖାଇବାର
ଏବେ ନଉଛି ମୋର ଛେଡି ସୁର ମଦ କୁଡଲୁ କୁଟ୍ରା ଏନ୍ତାଟା ମାତ୍ର ମୁଁ ଛାଡ଼ିଦେବି।
మంచిగా బతుకుతాను,
ଭଲ ସଙ୍ଗ ଯିବି,
ବାଦ ଦେବି ସେ ଜନା ଜୋର
నీతిగా బతుకుతాను,
ମୁଇଁ ନି ସତ୍ସଙ୍ଗ ଯିବି, ତୋର ପାଇଁ ମୁଁ କହିବି ବେଶୀ ଲୋକେ।
నీ గురించి చెప్పుకుంటాను అని దేవుడికి మొక్కుంటే
ଏବେ ମୁଇଁ କେମିତି ହୋଇକରି ମହାପ୍ରଭୁ ଉପରେ ଗୋଟେ ହାତ ଟେକଲି ଆମର ଭାଷା ମୋକୁ କଲି।
ଡଗଲା ନାଇଁ ଖାଇବା ପାଇଁ ଜାଗଲେ ଆସ ନାଇଁ
యేసు ఎంత గొప్ప దేవుడు తెలుసా?
యేసు ప్రభు కెంత గొప్ప దేవుడు ଜାଣିଛ କି?
పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లకుండా
ଆଇଲା କା କିଲା ଗୁଡି ଲାଗ ପାଣି ଗାଲେ ଗଲେ
పోలీస్ స్టేషన్ ନ ଯାଇତେ
పది రోజుల్లో ఉద్యోగం ఇచ్చిన దేవుడు.
ଜାଗଲା ଜାଗଲା ଆମର କଲା ସବୁ କଲା ଦେଲେ ନା ବଡ଼ା
ହାଲେଲୁୟା। ଦଶ ଦିନ କେ ମୋର ଉଦ୍ୟୋଗ ମୁଖ ଆଇଲା।
ఉద్యోగం ఇవ్వడమే కాకుండా
ଉଦ୍ୟୋଗ ଦେଲାଟା ସେ ନଇତେ
ఆ కోర్టు కేసులను తీసివేసిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు.
ସେ କୋର୍ଟ କେସ୍ କେସ୍ మొత్తం ବେଟି ପକାଇଲାଟା ମୋର ମହାପ୍ରଭୁ
మన యేసుక్రీస్తు ప్రభు మన హృదయంలో పెట్టుకోవాలి,
యేసుక్రీస్తు ప్రభుకు ଆମର ହୃଦୟ ତୋକେ ଟାଣି ଦେଲେ,
మన మనసులో పెట్టుకోవాలి.
ଆମର ମନେ ତୋକେ ରୋକି ହେଲେ, କଷ୍ଟ ହେଲେ କି ఇబ్బంది ହେଲେ କି କାଇ ସମସ୍ୟା କାଇ ଇରକୁଲ ఇబ్బంది చింత ଆଇଲେ ମିଶା
కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఆ యేసుక్రీస్తు ప్రభునే మనము చెప్పుకోవాలి.
యేసు ସେ ଯୀଶୁ ମହାପ୍ରଭୁ କେ ତୋର କଥା ତୁଇ କହିଲା କଥା ଶୁଣବା ମହାପ୍ରଭୁ କେ ସେ ତୁଇ କହିବାର ଅଛି।
ఆయన ఎప్పుడు తోడుగున్న దేవుడు,
ସେଠି କେବେ ମିଶା ତୋକେ ସଙ୍ଗ ରବା ମହାପ୍ରଭୁ, ତୋକେ ରୋକା ଦେବା ମହାପ୍ରଭୁ, ଆମକେ ପସଲା ଦେଉడు, ଆମକେ ଆରୋଗ୍ୟମ ଦେବା ମହାପ୍ରଭୁ, ଆମର ପିଲାମାନକେ ଜାଗ୍ରତ କରିବା ମହାପ୍ରଭୁ, ଆମକେ ପାପ నుంచి అందరు చీకటి అందరి తేడా నుంచి ఉదిలే మహాప్రభు.
మన రక్షించే దేవుడు, మన పోషించే దేవుడు, మనకు ఆరోగ్యం ఇచ్చే దేవుడు, మన పిల్లల్ని కాచి కాపాడే దేవుడు, మన రక్షించే దేవుడు. ఆ దేవుడికి మన గుండెలో పెట్టుకోవాలి,
ସେ ମହାପ୍ରଭୁ ଆମର ହୃଦୟ ସଙ୍ଗ
మన ఆత్మలో పెట్టుకోవాలి.
ସକାଳ ଦେବ ସକାଳ ଦେବ
ଆମର ଆତ୍ମା ଶୁଦ୍ଧି କରି କରିବାର
మన ఆత్మలో పెట్టుకుంటే
ଆଉ
ଆମର ଏ ଦିବରେ ସଙ୍ଗ ରବାର।
ଆମର ବସା ଏକ ଗୋଟେ
ఆ దేవుడు ఎప్పుడు మనతో ఉంటాడు.
ସେ ମହାପ୍ରଭୁ କେବେ ମିଶା ଆମର ସଙ୍ଗ ରହିସି, ସେ దేవుడు କେବେ ମିଶା ଆମକୁ ରକ୍ଷା ଦେଇତେ ରହିସି, ସେ ଦେବତା ଆମକେ ପୋଷଣ ଦେଇତେ ରହିସି, ଆମକେ ଆଦରଣା କରସି, ଆମକେ ଧୈର୍ଯ୍ୟ କହିସି, ଆମକେ ବଲମ ଦେଇସି, ଆମର అవసరం ସେ తీర్చు କରିସି।
ఆ దేవుడు ఎప్పుడు మనం రక్షిస్తుంటాడు. ఆ దేవుడు మన పోషిస్తుంటాడు, మన ఆదరిస్తాడు, మన ధైర్యం ఇస్తాడు, మనకు బలం ఇస్తాడు, మన అవసరతలు తీరుస్తాడు. అటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభు.
ସେମିତି గొప్ప దేవుడు ଯୀଶୁ ମହାପ୍ରଭୁ।
ఆ యేసుక్రీస్తు ప్రభు
ସେ యేసు ప్రభు
తల్లిదండ్రులైన మనము మంచిగా ఉంటే పిల్లలు మంచిగా బతుకుతారు.
ଆମ ଆୟାବା ବୋଲ ରହିଲେ ଆମର ପିଲାମାନେ ବୋଲ ରହିବେ।
అయ్యా అబ్బా తాగుతూ తిరుగుతుంటే పిల్లలు పాడైపోవడం కారణం మనమే.
ଆମର ଆୟାବା କାଇ କରି ବୁଲତେ ରହିଲେ ରୋଡେ ସେ ଲୋକ ମିଶା ଶିଖି କରି କୋଣ ଲାକା ଡବଲେ ଲାକା କାଇ କରି ମାତି ମଚର ଭାଇ ଆମର ପୁରା
పిల్లలు పాడైపోవడం కారణం ఎవరంటే
ଆମର ପିଲାମାନେ ଆଜି ରୋଡେ ବୁଲିଟାଇ ପାଡେ ଇଟଲାଇ ପାଠ ପଢ ନାଇଁ ପାଟି କରୁ ନାଇଁ ବୋଲେ କଣଟା ଆମ ଆୟାବା ସେ ତାଙ୍କ ପାଠ କରିବେ।
తల్లి తల్లిదండ్రులే. కాబట్టి మన జీవితంలో నేను తాగి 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 ఒకటికి యాక్సిడెంట్ చేశాను.
కాబట్టి ଆମର ଜୀବିକାତେ ମୁଁ କାଇ କରି କାଇ କରି ବୁଲି ବୁଲି ମୋ ଉଦ୍ୟୋଗ ଅଛି, ଡବୁ ଅଛି, ବାଣ୍ଡି ଅଛି ବୋଲି ଗୋଟେ ଲୋକ ମରାଇ ଦେଲି।
కానీ ఎప్పుడైతే నా జీవితాన్ని మార్చుకున్నానో,
କେବେ ମିଶା ମୋର ଜୀବିକା ମାର୍ପ କରିଲି, ମୋର ମାନସ ମାର୍ଚ କରିଲି, ଯୀଶୁ ମହାପ୍ରଭୁ ମୋର ହୃଦୟ ଆଉ ମୋର ପାପ ବେଟ ବୋଲା କି ମୋର କପାଟ ଉଗାଡ଼ି ତାକୁ ଡାକିଲି କି ମୋର ଗୋରେ ଆଇଲା, ମୋର ଜୀବିତ ବଳଲା।
యేసు ప్రభు నమ్ముకున్నానో, ఈ రోజు మంచిగా ఉన్నా, ఈ రోజు మంచిగా కుటుంబాన్ని పోషించుకుంటున్నా.
ଏବେ ମୋର ଗୋରେ ମୋର ପିଲା ମୋର ତମେ ବଲ ବସିଥିଲି।
ఈ రోజు కష్టాలతో ఉన్నాడు, బాధలతో ఉన్నాడు, అది యేసు రక్షించేవాడు,
ଆଜି କଷ୍ଟ ସୁଖ ଲକେ ରଲା ଲୋକ యేసు ପ୍ରଭୁ ରକ୍ଷା ଦେବା ମହାପ୍ରଭୁ।
ఆయన కాపాడుతాడు, మన తోడుగుంటాడు.
ସେଠି ଆମକୁ ଜାଗସି, ଆମକୁ ସଙ୍ଗ ରହିସି।
కాబట్టి అటువంటి తాగుడు చెడు విడిచిపెట్టాలి,
ସେ ପାଇଁ ସେ ପାଇଁ ଆମର ଗୋଟେ ସୁଟା ଦୁଙ୍ଗିଆ କେସୁର ମଦ ମୁଖ ଦେବା।
మంచిగా బతకాలి.
ତ ବଲ ସଙ୍ଗେ ରବା ଖାଉନା କା ଆମେ ବଲ ରଲେ ଆମର ପିଲା ମୋର ବଲ ଭାଇ, ଆମେ ଚକ୍କା କରଲେ ଆମର ପିଲା ମୋର ଚକ୍କା କର ଭାଇ।
మన మంచిగా ఉంటే మన పిల్లలు మంచిగా ఉంటారు, మన చక్కగా ఉంటే అది. కాబట్టి జీవితంలో
ହାଲେଲୁୟା। కాబట్టి ଆମର జీవితము ଆମେ ବଲ ସଙ୍ଗେ ଜି କରି
చక్కగా బ్రతికి యేసుక్రీస్తు దగ్గర వెళ్ళినప్పుడు
యేసు ప్రభు ଲୋକ ଗଲେ
ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు.
ఆశీర్వాద దైసి దీవెన ఐసి।
అటువంటి కృప జీవం కలిగిన మనకు అందరికి అనుగ్రహించును గాక.
ସେମିତି କୃପା ଜୀବନ ଗଲା యేసు ప్రభు ତୁମକେ ଦେବ ଗାକା।
ఆమేన్.
ହାଲେଲୁୟା।
Okay okay.